ఇప్పుడు కంటి మీద కూడా ప్రభావం ఉంటుందంటారా? అంటే కంటి పోవడం కానీ చూపు పోవడం.
కంటి మీద సేమ్ కంటి ఎఫెక్ట్ అవడం, కంటి పొరలు రావడం ఎర్లీగా వస్తుంది. నార్మల్ పబ్లిక్లో అరవై ఏళ్ళకి వస్తే వీళ్ళకి నలభై ఐదు ఏళ్ళకే వస్తుంటుంది.
ఓకే.
అంటే అది కళ్ళ డాక్టర్ ఎప్పటికప్పుడు, అందుకని ఆయన చెప్పాను, కంటి డాక్టర్కు ప్రతి సంవత్సరం చూయించుకోవాల్సిందే. ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఆరు నెలలకే చూయించుకోవాలి. సో కళ్ళ డాక్టర్ గుర్తుపట్టగలుగుతాడు ఇదేం జరగబోతుందని. రెటీనా అని ఉంటుంది. రెటీనా ఇన్వాల్వ్మెంట్ అయితే బాగా మనకు ప్రాబ్లం రావడం, హెమరేజెస్, ఎక్సుడేట్స్ అని ఉంటుంది. తర్వాత ప్రోగ్రెసివ్ డిసీజ్ నుంచి నియోవాస్కులర్ డిసీజ్ అని ర్యాపిడ్గా పెరుగుతుంటుంది కంట్రోల్ లేకపోతే. అదే బ్లడ్ షుగర్ కంట్రోల్ చేయగానే ఆగిపోతుంది అక్కడ ఎక్కడికైతే ప్రాబ్లం అయిందో. రివర్స్ కూడా అవుతుంది అంటుంటారు ఈ మధ్య మనకు రీసెర్చ్ పేపర్స్ని బట్టి.
ఓకే.
కంటిది ప్రోగ్రెసివ్ వరకే, ఫస్ట్ స్టేజ్ వరకే వెనకకు రావడం జరుగుతుంది.
ఓకే. అంటే పోతే మరి చూపు పోయే ఛాన్సెస్ ఉంటాయంటారా?
అది ఉన్నాయి. అది మేజర్గా ఏంటంటే కళ్ళది ప్రివెన్షను, బ్లైండ్నెస్ కూడా కావచ్చు. రెటినల్ డిటాచ్మెంట్ అయితే రెండు కళ్ళల్లో డిటాచ్మెంట్ అయితే బ్లైండ్నెస్ వస్తుంది. ప్రివెంటబుల్ బ్లైండ్నెస్, డయాబెటీస్ కూడా ముఖ్యం. డయాబెటీస్లో హెచ్బిఏవన్సీ సెవెన్కే ఉంచాలి. హెమోగ్లోబిన్ హెచ్ఏవన్సీ అంటారు దాన్ని. మనకు మూడు నెలలకు ఒకసారి చేస్తాం. సెవెన్ లోపల ఉంటే జనరల్గా ఇవన్నీ తక్కువ ఉంటాయి.
ఓకే. చూపు పోయినా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
సూప్ పోతే అంటే కేటగిరీని బట్టి, కేటగిరీ రెటినాల ఫస్ట్ స్టేజ్ అయితే ఖచ్చితంగా నార్మల్ ఉంటుంది, ఫ్రూట్ రికవర్ చేయొచ్చు.
ఓకే.
లేజర్ ఇచ్చి, లేజర్ టెక్నిక్ ఉంది. కళ్ళ పొరస్తనో ఆపరేషను, లోపల లేజర్తోని చేయొచ్చు. రెటీనా డిటాచ్మెంట్ సర్జరీ కూడా చేస్తున్నారు. కానీ ఎంత చేసినా రెటీనా డిటాచ్మెంట్ పోకపోవడమే బెటర్.